తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ చాలామంది రైతులకు పడలేదు. అయితే రైతు భరోసా అమౌంట్ పడిన రైతులకు కూడా పూర్తి స్థాయిలో పడలేదు. అంటే ఉన్న భూమి కంటే తక్కువ అమౌంట్ అయితే జమ చేసినట్లు సమాచారం. దీంతో రైతులందరైతే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు రైతు భరోసా పట్ల. ఈ రైతు భరోసా అమౌంట్ ఇప్పటి వరకు 3 ఎకరాలకు జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఆ 3 ఎకరాలకు కూడా సరిగా జమ చేశారంటే అది కూడా లేదు. 3 ఎకరాలకు ఉన్న రైతులకు కూడా వాళ్ళకు ఉన్న భూమి ఒకటి, పడ్డ అమౌంట్ ఇంకొకటి. మనకు ప్రీవియస్గా 5,000 రూపాయలు ఇచ్చారు కదా, కనీసం 5,000 రూపాయలు కూడా జమ కాలేదని కొందరు రైతులైతే వాపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న భూమికి తగ్గట్టుగా అమౌంట్ అయితే వేయలేదని చాలామంది రైతులైతే చెబుతున్నారు. ఈ రైతు భరోసా పట్ల రైతులు తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అనేది తెలియాలి. కరెక్ట్గా వాళ్ళకు ఎంత భూమి ఉంటే అంత భూమికి రైతు భరోసా జమ చేయాలని అయితే రైతులైతే అంటున్నారనమాట. రైతు భరోసా అమౌంట్ ఇక మొత్తం రైతులకు మార్చి 31లోపు జమ చేస్తామని అంటున్నారు. మరి మార్చి 31లోపు అందరు రైతులకు రైతు భరోసా జమ చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. రైతు భరోసా కరెక్ట్ ఎంత భూమి ఉంటే రైతులకు ఇప్పుడు 3 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు, 3 ఎకరాల 2 గుంటలు, 3 ఎకరాల 3 గుంటలు, ఈ విధంగా పైన ఉన్న ఏదైతే ల్యాండ్ ఉందో గుంటలలో ఆ గుంటలు కట్ చేసి 2 ఎకరాలు 3 ఎకరాలు కరెక్ట్ ఈ విధంగా వేస్తున్నారని తెలుస్తుంది. సో ఎంత భూమి ఉంటే అంత ఆ భూమికి వేయాలని అయితే రైతులైతే చెబుతున్నారు.